ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. వాసుదేవాయ వైకుంఠాయ. నమో భగవతే వాసుదేవాయ.
గోపాలకృష్ణ భగవానికి జై. ఈరోజు శ్రావణ బహుళ అష్టమి, అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించిన రోజు కాబట్టి ఈరోజు మన శ్రీకృష్ణ గీతా మందిరంలో శ్రీకృష్ణ జయంతి సందర్భంగా ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు ఉదయము 7 గంటల నుండి ధ్వజారోహణ కార్యక్రమంతో కార్యక్రమం ప్రారంభమవుతున్నాయి. తర్వాత 8 గంటల నుండి భగవద్గీత మరియు విష్ణు సహస్రనామాలు, ఉపనిషత్తులు సామూహికంగా భక్తులతోటి నిర్వహించబడుతుంది. తదనంతరము 10 గంటల నుండి లక్ష పుష్పార్చన కార్యక్రమము, అంటే విష్ణు సహస్రనామాలతోటి 1000 నామాలతోటి పూజా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆ 1000 నామాలకు ఒక్కొక్క భక్తునికి 1000 పుష్పాలు, అంటే ఒక నామానికి ఒక పుష్పం చొప్పున ఆ విధంగా మొత్తము 1,00,000 పుష్పార్చన కార్యక్రమము సుమారు 1 గంట వరకు ఆ కార్యక్రమం నిర్వహించబడుతుంది. తర్వాత సాయంత్రము 5 గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థులతోటి నిర్వహించబడతాయి. ఆ తర్వాత 7 గంటల నుండి శ్రీకృష్ణ జననం పైన గోసాం విఠల్ శాస్త్రి వారితోటి ప్రవచనం అంటే ఉపన్యాసం ఉంటుంది. 8 గంటలకు శ్రీకృష్ణ జననము అంటే ఊయల సేవ కార్యక్రమము బ్రహ్మాండాన్ని నిర్వహించబడుతుంది. ఆ తర్వాత 9 గంటల నుండి శబరిమాత భక్త బృందంతో భజన కార్యక్రమము రాత్రి 12 గంటల వరకు ఉంటుంది. 12 గంటలకు మహాహారతితోటి శ్రీకృష్ణ భగవానికి పౌలింపు సేవ కార్యక్రమము తోటి ఈరోజు కార్యక్రమము రాత్రి 12 గంటల తర్వాత ముగుస్తుంది. అదేవిధంగా శ్రీకృష్ణ జయంతి సందర్భంగా శుక్రవారం రోజున అంటే 8/9/23 రోజున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. భక్తులందరికీ కూడా ఈ మహాప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాము. ఆ రోజు శుక్రవారం రోజున ఉదయం 11 గంటలకు అన్నదానం అంటే మహాప్రసాదము కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ ఈ విషయాన్ని గమనించి ఈరోజు మరియు శుక్రవారం కూడా శ్రీకృష్ణ భగవానికి సేవ చేసుకునే భాగ్యము కల్పించాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం పొందాలని మనం గోపాలకృష్ణ.